మాజీ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కార్ గారు మరియు స్థానిక మాజీ ఎమ్మెల్యే డీసీసీ ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు రాబోతున్నారు. పది నిమిషాల్లో ఈ ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. దాని అనంతరం అందరికీ ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున ఒక పది నిమిషాలు అందరూ ఓపికతో కూర్చోవాలని మనవి. ఇది ఈ మల్లికార్జున స్వామి క్షేత్రం మన శ్రీశైలంలో మల్లికార్జున స్వామి, మన ఈ తెలంగాణలో కొమురవెల్లి Mallana అంటారు, ఇదే మల్లికార్జున స్వామి. ఇది ప్రముఖ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి కొంతమంది భక్తులు మీరు కూడా గతంలో వచ్చి ఉంటారు. ఇది ప్రముఖ క్షేత్రం. ఈ రోజు స్వామివారి Mahadev స్వామివారి చోటు వల్ల మీ అందరికీ ఈ స్వామి క్షేత్రం దర్శనమైంది. ఈ క్షేత్రానికి మా గ్రామానికి వచ్చిన మీ అందరికీ మా దేవాలయం తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై Mahadev, జై Mahadev.
జై గురు వీర సోమేశ్వర శివాచార్య మహారాజ్ की జై, గురు మల్లికార్జున భగవాన్ की.
భక్తులందరూ కూడా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి వారి యొక్క అర్చక బృందము, అదేవిధంగా వీరశైవ సమాజం నుండి సుస్వాగతాన్ని సమర్పిస్తూ, నిజంగా వీరశైవము అంటే కేవలం ఒక కులము కాదు, వీరశైవము ధర్మము. ఏం చెప్తుంది వీరశైవం? విశుద్ధే నోచ్యతే విద్య శివజీవైక్య బోధిని తస్యాం రమంతే ఏ శైవాః వీరశైవాస్తుతే మతాః. అంటే వీరశైవ శబ్దం ఏం చెప్తుందంటే విశుద్ధే నోచ్యతే విద్య శివజీవైక్య బోధిని. తల్లి గర్భంలో గర్భాష్టమ లింగధారణతో మొదలై లింగధారణతో జీవితాన్ని ప్రారంభించి చివరికి అంత్యేచ సమయంలో కూడా అదే లింగాన్ని తన హృత్కమలంపై నిలుపుకొని శివ సాయుధ్యాన్ని పొంది జరిగిన జరిగిన జీవితమంతా కూడా ప్రతి క్షణము శివ సాంగత్యంతో శివుణ్ణి హృత్కమలంపై మోస్తూ శివ ధ్యానము, శివ పూజ, శివుణ్ణి తెలుసుకునేటువంటి విధానము ఇదంతా కూడా చెప్పేది వీరశైవము. ఇది కేవలం ఒక కులం కాదు. అదేవిధంగా అసలైన వీరశైవ ధర్మాన్ని చెప్తున్నటువంటి Mahadev స్వామి గారికి అందరి తరపున సాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ, ఎవరైతే వీరశైవ ధర్మాన్ని జగద్గురు రేణుకాచార్యులు అగస్త్య మహర్షికి ఏ విధంగా బోధించారో నిజంగా అదే విధంగా ఈ రోజు Mahadev స్వామి గారు కేవలం వీరశైవ ధర్మాన్ని కేవలం లింగాయతులు, వీరశైవులు, జంగమాలకే కాదు, అనేక వర్ణాలకు మనకు కొలనుపాక క్షేత్రంలో చెప్పబడింది. కొలనుపాక క్షేత్రంలో మనకు ఇప్పటికీ సాక్ష్యాధారంగా పద్దెనిమిది కులాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది మఠాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా జగద్గురు రేణుకాచార్యుల యొక్క సిద్ధాంత శిఖామణి గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా శివజ్ఞానము అందించాలన్నటువంటి పరితప్తితో అనేక విషయాలు తాను సంగ్రహించి భక్తులందరికీ కూడా అత్యంత సులభంగా అర్థమయ్యే విధంగా అందరికీ కూడా ఈ యొక్క వీరశైవ ధర్మ ప్రాశాస్త్రాన్ని, వీరశైవ యొక్క ధర్మం యొక్క అవగాహన ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నటువంటి Mahadev స్వామి వారు సాక్షాత్తు వారు ఎవరో కాదు, సాక్షాత్తు రేణుకాచార్య సంభూతులుగా మాకు అనుభవ మాకు అను అనుభవిస్తుంది. నిజంగా చూడండి, ఒకరి మాట చేత వారు చాలా సంవత్సరాల నుంచి ఈ పాదయాత్ర కొనసాగిస్తూనే ఉన్నారు. మాకు ధనుర్మాస క్షేత్రం చాలా దగ్గరదే, కానీ మేము చాలా తక్కువగా వెళ్తుంటాం. కానీ స్వామివారి సంకల్పం చూడండి, ఆనాడు అగస్త్యుడు ఏ విధంగా సంకల్పం చేసి వీరశైవ ధర్మాన్ని ఉద్ధరించాడో, మహాత్మా బసవేశ్వరుడు వీరశైవ ధర్మాన్ని ఏ విధంగా ఉద్ధరించారో, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వీరశైవ ధర్మంలో ఉన్నటువంటి సూక్ష్మ ధర్మాలని గుడికి వెళ్ళి శివుణ్ణి పూజించాల్సిన అవసరం లేదు. మన మెడలోనే లింగాన్ని ధరింపజేసి గురువే శివుడిగా మన మెడలోనే లింగాన్ని ధరింపజేసి వీర అసలైన వీరశైవ తత్వాన్ని, అసలైన వీరశైవ ధర్మాన్ని తెలిపినటువంటి Mahadev స్వామి వారు ఎవరో కాదు, సాక్షాత్తు రేణుకాచార్య స్వామి వారి అంశగానే మాకు ఈ విధంగా భావన కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు వారి మాట చేత, వారి యొక్క ప్రేరణ చేత ఇక్కడికి వచ్చింది. కేవలం లింగాయతులు జంగమయ్యలే కాదు, సుమారు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఈ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కేవలం పద్దెనిమిది కులాలకు సంబంధించినటువంటి వీరశైవులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా అసలైన వీరశైవ ధర్మాన్ని, అసలైన వీరశైవ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రపంచమంతా కూడా ఏక ఏవ శివ సాక్షాత్ అనే విధంగా శివుడొక్కడే సనాతనమైనటువంటి వాడు, శివుడంటేనే మంగళకరమైనటువంటి వాడు, శివం అంటేనే జ్ఞానము. నిజంగా అ- అసలైనటువంటి శివతత్వాన్ని భక్తులందరూ కూడా అత్యంత సులభంగా అర్థమయ్యే విధంగా చెప్పినటువంటి Mahadev స్వామి వారి ఎంతో పూజ్యులు. నిజంగా మా అందరు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఆ దుద్దెడ ఆ ప్రాంతం నుంచి వెళ్ళేవారు ఈరోజు ఈ క్షేత్రానికి రావడం నిజంగా మేము ఎంతో అదృష్టం. ఈ క్షేత్రానికి వీరశైవ ధర్మానికి ఎంతో ముడిపడి ఉంది. ఎందుకంటే Swamy ఇక్కడ జంగమ రూపంలో ప్ర- ప్రతిష్ట, Swamy జంగమ రూపంలో ఉంటారు. Swamy మెడలో కూడా, అమ్మవారి మెడలో కూడా ఇష్టలింగము ఉంటుంది. మీరందరూ కూడా చూడొచ్చు, అక్కడ గుడిలోకి వెళ్ళినప్పుడు చూడొచ్చు, స్వామివారి మెడలో లింగం ఉంటుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా త్రికాలాల్లో వీరశైవ ఆగమ అనుసారంగా వీరశైవ అర్చకుల చేతనే ఈ కార్యక్రమ పూజా కైంకర్యాలన్నీ కూడా నిర్వహించబడతాయి. నిజంగా మేమందరం కూడా చాలా సంతోషము. మన ధర్మము, మన యొక్క ధర్మం కొరకై మేమే కాదు, నిజంగా మీరందరూ కూడా ఎంతో దూరం నుంచి మేమందరం కూడా కొలనుపాక పోవాలంటే కార్ల పైన బండి పైన వెళ్ళడానికి ఆలోచిస్తాం. కానీ మీరందరూ కూడా Mahadev స్వామి వారి యొక్క ప్రేరణ చేత, వారి మాట చేత మీరందరూ కూడా సుమారు చాలా దూరం నుంచి ఎండనగా వానగా వానగా కష్టమనగా నొప్పులనగా సుదూరమనగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు మీ అందరిపై సదా ఉండాలని, అదేవిధంగా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ మన యొక్క వీరశైవ.